Welcome to B6 NEWS. గద్వాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ జెండా ఆవిష్కరించిన జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ, మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండా జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ incharge Sarithamma, municipal chairman BS Keshav, Congress party శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు.
మీ చేతిలో వస్తున్నాడు. మీ చేతిలో వస్తున్నాడు.